ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ
మెస్ ఇన్ఛార్జ్ దినేష్ రెడ్డి దగ్గరకు వచ్చిన కుర్ర డ్రైవర్ వెంకటరమణ తన చేతిలో ఉన్న కవర్లోంచి బాటిల్ తీసి కిటికీ గూట్లో పెడుతుంటే ఆగరా అంటే అక్కడున్న రెండు గాజు గ్లాసులు తీసిన ఆ రెడ్డి ఆ మందు బాటిల్ ఓపెన్ చేసి పోస్తుంటే, నా ఫస్ట్ పెగ్గు కొంచెం పెద్దది పోయండి అన్నాడు ఆ వెంకటరమణ. నవ్వుతాడని చూసిన దినేష్, చూడ్డానికి కుర్రోడు గాని ఒరే ఈ మ్యాటర్లో వీరముదురువురా నువ్వు అంట ఆడు చెప్పినట్టే లార్జ్ పెగ్ పోసి అందించాడు ఆ గ్లాసు. అర్జెంటుగా ఆ పెగ్గ అవగొట్టేసిన వెంకటరమణ, ముదుర్ని అంటే మందు విషయంలో కాదండి, లేడీస్ విషయంలో.
మహేశ్వరి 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 మహేశ్వరి
తిరుపతిలో నేను చాలా బిజీ, కానీ పనిగట్టుకుని వచ్చి మీ యూనిట్లో ఎందుకు చేరానో చెప్పండి చూద్దాం అన్నాడు. ఒరే బచ్చనా కొడక, నాకు మెస్ మెయింటైన్ చేయడం తప్ప ఇలాంటి సోది చెప్పడం రాదురా అంటా రెండో పక్క పోయడం మొదలెట్టాడు రెడ్డి. నవ్వేస్తా గ్లాస్ అందుకుని రమణ, నాకు పులుసు అదేనండి వైవిధ్య అంటే మహాపిచ్చి.
మహేశ్వరి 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 మహేశ్వరి.
ఆ పిచ్చితోనే మంగమ్మ గారి మనవడి సినిమా అన్నిసార్లు చూశాను. ఆవిడ గారు మీ సినిమాలో ఉందని తెలిసి ఈ యూనిట్లో చేరింది తెలుసా అంట ఆ సీసాలోది సగం లాగించేసిన కుర్ర డ్రైవర్ రమణగాడు, నా లైఫ్లో ఎప్పటికన్నా ఆ పులుసుని నా సొంతం చేసుకోవాలండి అంట శపథం చేసినట్టు అరిచాక ఇంకో పెగ్గ లాగించేసి అన్నట్టు పొద్దునే ఆర్టిస్ట్ సత్యనారాయణ గారిని మెడ్రాస్లో డ్రాప్ చేసి రావాలట అని వెళ్ళిపోయాడు. కాసేపు అయ్యాక ఈ సినిమా ప్రొడక్షన్ పనులన్నీ చూసి పెడుతున్న నిర్మాత గారి ఫ్రెండ్ అయిన కొల్లి కరంచంద్ అక్కడికి వచ్చి ఆ వేళ వండిన కూరలు పచ్చళ్ళు రుచి చూశాక నా రూమ్కి వచ్చారు. కుర్చీ లాగి ఆయన కూర్చోమని వచ్చిన పని ఏంటన్నాను. కొంచెం కామెడీ మనిషి అయిన ఆ చందు గారు, యూనిట్లో అంతా మందు కొట్టేస్తున్నారండి ఒక మన ఇద్దరం తప్ప అంటా నవ్వి, మన ప్రొడ్యూసర్ ప్రసాద్ గారు ఇందాకే మద్రాసు వెళ్తా మీకు ఈ విషయం గుర్తు చేయమంటే వచ్చాను అన్నాడు. చెప్పండి ఏ విషయం అన్నాను. రేపొద్దున ఫైట్ షూటింగ్కి హయత్ అనే ఫైట్ మాస్టర్ దిగాడంట కదా ఇందాక, స్టిక్ ఫైట్ ఒకటి పెట్టించమని మీకు చెప్పమని నాకు చెప్పారండి, అందుకే అది చెప్పడానికి వచ్చాను అన్నాడు. ఆ విషయం మరి నాతో ఎందుకు చెప్పలేదు, మీతో చెప్పడానికి కొంచెం ఇబ్బంది పడ్డాడేమో, నాతో కబురు చేశాడు. సర్లే అనేసి అతను సాగనంపి వచ్చాను. మర్నాడు ఆ స్టిక్ ఫైట్ అయ్యాక ఆ తర్వాత రోజు అడవిలో అన్వేషణ చేస్తున్న సుమతి అనే అమ్మాయిని అంతా కలిసి రేప్ చేసేసాను. రేపటి నుంచి ఆ వేషం వేయబోతున్న పొన్ని అనే తమిళ ఆర్టిస్టు గుర్తుకొచ్చింది. ఆ మనిషిని నేను మొట్టమొదటి చూసింది మా గురువు భారతీరాజా హీరోగా యాక్ట్ చేసిన కళ్ళుక్కుళ్ళేరం సినిమాలో. మర్నాడు ఆ సీన్ షూటింగ్ అప్పుడు అదే మాట పొన్నుతో అంటే అలాగా అంది అరవంలో. చెట్టు కింద నిలబడి మొదలైన రేప్ సీన్ షూటింగ్ చూస్తున్న ఆ కుర్ర వెంకటరమణ గాడు, ఈ సీను మా పులుసు మధ్య ఇస్తే అంత బాగుండేది అంటున్నాడు. పక్కనే ఉన్న రెడ్డప్ప, ఎవడన్నా హీరోయిన్స్ ఫ్యాన్స్ అవుతారు, నువ్వు ఆ పులుసును పట్టుకున్నావేంట్రా మొగుడా అన్నాడు. నవ్వేసిన రమణ, పులుసుకి మామూలు ఫ్యాన్ కాదే, పిచ్చి ఫ్యాన్ని అంట చాలా సీరియస్గా నవ్వేస్తున్నాడు. సీన్లు జరుగుతున్నాయి. నల్లబిని దుప్పటి కప్పుకొని పరుగెడుతున్న ముగ్గురు మనుషుల్లో అసిస్టెంట్ కెమెరామెన్ లోకి కూడా ఉన్నాడు. ఆ వేళ నా దగ్గరకు వచ్చినాడు. ఒక్కోసారి ఈ వాసన చేత దుప్పటి కప్పుకుని నన్ను పరిగెట్టమంటున్నారు, ఇంకోసారి ఇదే దుప్పటి ప్రొడక్షన్ బాయ్ చంద్రాని, అప్పుడప్పుడు ఆ డ్రైవర్ వెంకటరమణ గారిని కప్పుకోమని పరిగెట్టమంటున్నారు. కారణం ఏంటండి ఇలా మనుషులు మార్చడానికి అన్నాడు. నవ్వేసి నేను, హంతకుడు నీలాగా పొడుగ్గా ఉండే శరత్బాబా, ఆ చంద్రలాగుండే రాళ్లపల్ల, వెంకటరమణలాగుండే ఆ శుభలేఖ సుధాకర అన్న డౌటు జనానికి రావడానికి రా అన్నాను. అదే ఐడియా బాగుంది, జనాల్ని చీట్ చేస్తున్నారన్నమాట, బాగుంది బాగుంది అంటే వెళ్ళిపోతుంటే ఏం బాగుందో రేపు సినిమా చూసే ఆడియన్స్ మనకంటే ముదురులు రామియా అంటే మరే మరే అంటున్నాడు ఆ పక్కన చెల్లుతున్న శివ. అలా మనుషులు మారుస్తా ఆ ముగ్గురు మనుషులు పాసింగ్ షాట్స్ తీయడం అయ్యాక రఘు దగ్గరికి వెళ్ళి నేను శరత్బాబు వైవిజయ మంచి మీద కలుసుకునే సీన్ గురించి చాలా వివరంగా చెప్పాను. అంతా విన్న రఘు, ఇది డే ఫర్ నైట్ కుదరదు Vamsy, రాత్రిపూట తీయాలి అన్నాడు. తీద్దాం, కానీ పులి పూలు అంటే చాలా గోల్ చేస్తున్నారే ఇక్కడ జనాలు అన్నాను. అదంతా నాకు తెలియదు Vamsy, ఆ సీను నైట్ ఫర్ నైట్ చేస్తేనే బాగుంటుంది అనేసాడు. షూటింగ్కి వచ్చేవాడు వస్తాడు, పోయేవాడు పోతాడు అనుకుంటా ఆ రాత్రే ఆ సీన్ చేద్దాం అనేసుకున్నాక నా దగ్గరికి వచ్చిన రఘు, టైము 6 వస్తుంది, ఆర్టిస్టులు మంచి పైకి ఎక్కడానికి ముందు పాసింగ్ షాట్స్ లాంటివి ఏమన్నా ఉన్నాయా అన్నాడు. ఒక షాట్ ఉంది, చీకట్లో లాంతర పట్టుకుని ఆ బాలాజీ నడుస్తుంటే అతని వెనకాలే దుప్పటి కప్పుని చేతిలో తుపాకీతో నడిచే వైవీజీ షాట్ అన్నాను. ఆ లైట్ల ప్లేస్మెంట్లు చెప్పడానికి వెళ్తుంటే ఎదురొచ్చిన కెమెరా అసిస్టెంట్ శ్యామ్తో 24 లెన్స్ అన్నాడు రఘు. అప్పుడే వచ్చి కూర్చున్న శరత్బాబు గారి దగ్గరికి వెళ్ళి నేను, అయ్యప్ప మాలేశారు కదా, పూజ అయిపోయింది అప్పుడే అన్నాను. నవ్వినైనా అయిన వెంటనే బయలుదేరి వచ్చేసాను అన్నారు. మీరు లేకుండా 2 పాసింగ్ షాట్స్ ఉన్నాయి స్వామి, వాళ్ళు తీయండి వెయిట్ చేస్తాను అంట నవ్వేశారు శరత్బాబు స్వామి. నల్లచీర కట్టుకుని బోళ్ళంత అందంగా తయారైన
అవన్నీ నువ్వు అడగకూడదు. నువ్వు అడిగినవన్నీ ఇస్తాను. పట్నం నుంచి నీకేం కావాలో చెప్పు, కొంతేస్తాను. వాడు ఏ పరిశోధన చేస్తున్నాడో తెలుసుకొని మనం ఇలా కలుసుకున్నప్పుడు నాకు చెప్పాలి. మరీ అర్జెంట్ అయితే శివుడితో కబురు చేయి.
మాట్లాడమే.
అలాగే.
ఆ వైవిజయ స్ప్రే చేసుకున్న పెర్ఫ్యూమ్ సెక్సీ వాసన ఇస్తుంది. ఆమె కూర్చున్న ఆ అంబాసిడర్ అద్దాల్లోంచి చీకటి తప్ప ఇంకేం కనిపించడం లేదు. ఆ అరణ్యం మధ్యలో కారు నడుపుతున్న కుర్ర డ్రైవర్ వెంకటరమణ తన సెక్సీ రాడీ అయిన ఆ పులుసునే రియర్ వ్యూ మిర్రర్లోంచి చూసుకుంటా ఏంటేంటో ఆలోచించుకుంటున్నాడు. అన్నీ అలాంటి ఆలోచనలే. అన్ని ఆలోచనల రంగు నీలమే. ఇదే అడవిలో తీసిన ఖైదీ సినిమాలో రగులుతోంది మొగిలిపొద పాట మాట మాటకి గుర్తొచ్చేస్తుంది ఆడికి. షూటింగ్ స్పాట్కి వెళ్ళడానికి ఇంకా ఎంత టైం పడుతుంది? వెంకటరమణ అడుగుతుంది వైవిజయ. అరగంట. జనం ఎవరు కనిపించలేదేంటి? అరణ్యం మధ్యలో చీకటి పులి తప్ప ఇంకెవరుంటారండి అంటుండగా ఇంజన్లోంచి పెద్ద సౌండ్ ఏదో రావడంతో సడన్గా అయిపోయింది కారు. డోర్ తీసుకుని వెళ్ళి బానెట్ ఎత్తి చూసొచ్చి సైలెంట్గా నిలబడిపోయిన వెంకటరమణతో ఏమైంది అందా వైవిజీ గారు. ఇంజన్ లేదో చాలా పెద్ద రిపేరు, కదలదు బండి. బయటకు వచ్చి చుట్టూ చూస్తున్నామెకి గాలి చీకటి తప్ప ఇంకేం కనపడకపోయేటప్పటికి ఇప్పుడు ఏం చేయాలి అంది. నవ్వుకుంటున్న వెంకటరమణ నిద్రలో జోగుతూ సొణుగుతున్నట్టు ఏం చేయాలో నాకు తెలుసండి అంటున్నాడు.
మహేశ్వరి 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 మహే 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 మహేశ్వరి.